శాంతి.
హాయ్.
జంటగా ఉండాల్సిన నిన్ను ఇలా ఒంటరిగా చూస్తుంటే జాలేస్తుంది. సర్దుకుపోతే సంసారం, సర్దుకోకపోతే ఒంటరితనం. నువ్వు అనవసరంగా మీ వారిని అపార్థం చేసుకుంటున్నావేమో అనుకుంటున్నాను. మీరిద్దరూ త్వరలో మళ్ళీ కలవాలని కోరుకుంటున్నాను. ఓకే బాయ్, వెళ్ళొస్తాను.
బరి తెగించి బజార్లో తిరిగే వరకు వచ్చిందన్నమాట మీ వ్యవహారం.
ఈ సమయంలో తనకి వాకింగ్ అవసరమని డాక్టర్ చెప్పారు, అందుకని
అందుకని చేయి పట్టుకుని నడిపిస్తున్నారు. దానికి సిగ్గులేదు సరే, కనీసం మీకన్నా ఉండక్కర్లేదు.
నిదానంగా మాట్లాడు, అనిత వింటే బాధపడుతుంది.
ఓ, కట్టుకున్న పెళ్ళం కుమిలి చచ్చిన బాధ లేదు కానీ ఆవిడ మాత్రం బాధపడకూడదు.
శాంతి, ఆ విషయం తర్వాత మాట్లాడుకుందాం ప్లీజ్.
దేని తర్వాత? మీ సరసాలు సరదాలు అన్ని పూర్తయిన తర్వాత.
శాంతి, నువ్వు అనవసరంగా.
ఏంటమ్మా ఏంటి గొడవ?
చూడండి, ఈయన నా మొగుడు. ఈ చేతిలో రెండు కూల్ డ్రింక్స్ ఉన్నాయి. ఒకటి ఈయనకి, ఇంకోటి ఎవరికి ఇవ్వాలి?
మీకే ఇవ్వాలి.
కానీ ఆ బుద్ధి ఆయనకి లేదు. ఆ రెండోది, ఆ రెండో ఆవిడికి.
శాంతి, ఏంటి అలా? నువ్వు నోరు మూసుకుంటావా లేదా?
మీరెన్ని వేషాలు వేసినా నోరు మూసుకునే కూర్చున్నానండి.
ఏమిటి శాంతి, పబ్లిక్ న్యూసెన్స్.
పబ్లిక్ లో మీరు పచ్చిగా తిరిగితే తప్పులేదు కానీ పబ్లిక్ గా నన్ను అడిగితే మాత్రం తప్ప. మీ మగాళ్ళే అంత. పైగా మీ అక్రమ సుందరికి చెప్పన్న ముసుకోండి.
శాంతి, శాంతి, అర్థం లేకుండా మాట్లాడుకో.
దాని మీద అంత మోసుంటే నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు? పైగా సమర్థించుకోవడం.
చూడు బాబు, పబ్లిక్ లో భార్యాభర్తలు ఇలా పోట్లాడుకోవడం మంచిది కాదు.
ఊరుకోయా, ఇల్లు కాలి ఒకడు ఏడుస్తుంటే ఇంకేదో కాలి ఎవడో ఏడ్చాడంట. మరి చెప్పొచ్చు. వెళ్ళి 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 వెళ్ళండి. ఎంత చూసారు డ్రామా.
విజయ్, ఏంటా గొడవ?
అది పతి పత్ని ఎవరు మనకెందుకులే, కూర్చో.
ఓహో, భార్యాభర్తలు గొడవ పడుతున్నారన్నమాట.
మనకెందుకులే, కమా చేస్. ఇప్పుడు ఇది ఎందుకు నాన్న?
ఎందుకో చెప్తా కదా ఇదే.
అది కదన్నా, పబ్లిక్ లో శాంతి నన్ను గోల్ చేస్తా.
అందుకే అందుకే ముందు ఇదే చెప్తా.
అదే ఆ పబ్లిక్ లో నన్ను ఎంత
వెయ్యరా, నువ్వు వెయ్యరా నాన్న.
అబ్బా, ఏంటా నేను చేదుగా ఉంది, ఎన్నేళ్ళు ఎలా తగావు
ఏదిగా ఉందా? ఫోన్ ఫోన్ బాగుంటుంది, ముందు ఇది తిను. నువ్వు వెళ్ళి చికెన్ పట్టరా ఓ.
నాన్న? పబ్లిక్ శాంతి మొగుడని కూడా చూసుకో.
ముందు ఇది వెయ్యరా చెప్తాను. అది
నాన్నోయ్, అంత చేదు లేదు, కొంచెం రుచిగానే ఉంది.
అట్టగా ఉంటుందిరా, పోను పోను ఇంకా బాగుంటుంది. వెయ్యి ముందు చెప్తా.
అది కాదు నాన్న, పబ్లిక్ శాంతి.
ఏంట్రా పబ్లిక్ లో శాంతి, పబ్లిక్ లో శాంతి? ఆ శాంతి విషయం తేల్చడానికే కదా ఈ మందు. వేసుకో.
వేస్తా.
ఒకసారి ఇలాగ మేము పబ్లిక్ లో గొడవ చేస్తే రెండు పెగ్గలు వేసుకుని ఇచ్చా, మళ్ళీ కిక్కురు మళ్ళా.
నువ్వు మా అమ్మను కొట్టావా నాన్న? నేను ఇప్పుడు నేను కొట్టానా?
పర్లేదు నాన్న, పర్లేదు పర్లేదు.
సారీ నాన్న, నేను కావాలి కొట్టలేదు, ఇది కొట్టించింది.
ఈ స్పీడే కావాలి నాకు, ఈ స్పీడే కావాలి. వేసుకో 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 నాన్న, వేసుకో వేసుకో వేసుకో.
వేస్తా చాలా నీట్.
అది అది.
అమ్మను కొట్టావా?
కొట్టలేదు, కొట్ల కొట్ల
నేను శాంతిని ఎర్రగొడతా.
ఇలా కొట్టేసి
పబ్లిక్ నన్ను ఇష్టం వచ్చాడు.
నాన్న మందు సరిపోయినట్లేదే.
నాన్న, ఇందాక నువ్వు నన్ను ఎందుకు కొట్టావు?
ఏంటి నాన్న, నేను నిన్ను కొట్టలేంట్రా, నువ్వే నన్ను కొట్టావు.
నేను నిన్ను కొట్టానా? సారీ నాన్న, నన్ను క్షమించు నాన్న.
క్షమించేశానా?
నాన్న, కన్న కొడుకు తండ్రి కొట్టవేంటా?
స్పీడ్ కావాలి, నువ్వు ఇదే స్పీడ్లో వెళ్ళి శాంతిని దుమ్ము లేపేయాలి అంతే.
అంతేనా? అయితే దాన్ని ఇప్పుడే పిలు.
శాంతి ఇలా
నేను శాంతేటి బాబు. ఓహో.
వస్తుందా? నేను దీని మోహన్ చూడను. ఆంటారు మనం
శాంతి కొంచెం అటు తిరుగమ్మా.
పబ్లిక్ నన్ను అవమానిస్తావండి. నాన్న,
ఏంటి నాన్న?
నువ్వు అమ్మను కొట్టావా?
కొట్టలేదా? కొట్టలేదు.
చంపేస్తాను నేను దీన్ని ఎర్రగొడతా.
కొట్టాయి, ఎర్ర కొట్టేసి.